హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ మంచిగా ఉంటారని చెప్పి నా దేవుడిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఏంటంటే మా village అయితే చూపించాను. మా village సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మా విలేజ్లో ఏమేమి ఫేమస్, ఒక టెంపుల్ అయితే మా విలేజ్లో చాలా ఫేమస్, ఆ టెంపుల్ కూడా చూపించాను. ఇంకోటి ఏంటంటే మనం ఆ village చూపించిన తర్వాత తాటికాయలకి అయితే వెళ్తున్నాము. చాలా బాగుంటుంది వీడియో అయితే మాత్రం, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎక్కడ కూడా మీకు అసలు బోర్ అనేది రాదు, అంత బాగుంటుంది వీడియో. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఓకే గాయ్స్, ఫస్ట్ మీరు చూసింది ఏంటంటే మా ఊరు ఎంట్రన్స్ దగ్గర ఉన్న బైపాస్ అనమాట అది. ఇంకా ఈ రోడ్డు వచ్చేసరికి మా ఊరు మెయిన్ రోడ్డు. మా ఊర్లోకి వెళ్ళాలంటే ఫస్ట్ ఈ రోడ్లో నుంచి వెళ్ళాలి ఎవరైనా సరే. ఫస్ట్ మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. ఈ రోడ్డు ఏంటంటే మొత్తం పొలాల మధ్యలోనే ఉంటది, చాలా బ్యూటిఫుల్ ఉంటది అసలు ప్లేస్ అయితే మాత్రం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే. ఫైనల్లీ మనం టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. ఈ టెంపుల్ వచ్చేలేకి చీరాల తోటవారిపాలెం శ్రీ పోలేరమ్మ అమ్మవారి టెంపుల్ ఇది. చాలా అంటే చాలా ఫేమస్, ఎక్కడెక్కడ నుంచో వస్తారు భక్తులు ఈ టెంపుల్ దగ్గరికి. ఇక్కడ చాలా ప్రత్యేకమైన విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం శ్రీ పోలేరమ్మ అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవములు చాలా గట్టిగానే జరుగుతాయి. మీలో ఎవరైనా వచ్చుంటే ఇక్కడికి ఒకసారి కింద కామెంట్ చేయండి. మన చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఈ వీడియో చూసినా సరే మీకు ఈ టెంపుల్ గురించి తెలిసి ఉంటే కింద కామెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా చేయండి. ఇంకా ప్రజెంట్ ఇప్పుడు మా సైడ్ పొలాల్లో వేరుశెనగ పంటలు అయితే వేశారు. పల్లెటూరులో చాలా మంది బిజీగా ఉంటారు, ఎవరి పనుల్లో వాళ్ళు, ఎవ్వరు కూడా ఖాళీగా అస్సలు ఉండరు. టెంపుల్ గురించి మాట్లాడుకోవడం పూర్తి అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం తిరిగి మా ఊరికైతే వెళ్తున్నాము. ఇదిగో సేమ్ అదే బైపాస్ కి అయితే వచ్చేసాం మనం ఇక్కడికి. నిజం చెప్పాలంటే మా ఊరు పేరు కూడా తెలియదు ఇంతకు ముందు చాలా మందికి. ఇదిగో ఈ బైపాస్ వల్లే మా ఊరికి చాలా పేరు వచ్చింది. ఇది బాపట్ల టు ఒంగోలు బైపాస్, మాది బాపట్ల డిస్టిక్, మీకు తెలిసే ఉంటది. సరే అలా బైపాస్ దాటి కొంచెం ముందుకు వస్తే లోపలికి ఇక ఇదే మా ఊరు. ఈ ఊరి పేరు తోటవారిపాలెం అంబేద్కర్ నగర్. ఇక నేను పుట్టి పెరిగి ఆడుకొని జీవిస్తున్న ఊరైతే మాత్రం ఇదే. మా ఊరు చాలా అంటే చాలా బాగుంటది, అసలు ఎక్కడ కూడా తీసేయడానికి లేదు. మాకు అన్ని నిత్యావసర వస్తువులు అన్ని మంచిగా దొరుకుతాయి. మా ఊర్లో డైలీ కూలికి వెళ్లే వాళ్ళు ఉన్నారు, రైతులు ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, అండ్ బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. సరే మా ఊరు మొత్తానికి ఇక మెయిన్ చర్చ్ ఇదే. మా ఊరైతే ఎలా ఉందో కింద కామెంట్ అయితే చేయండి. ఇక మా ఊరు చూపించడం అయిపోయిన తర్వాత ఫైనల్ గా మనం ఇక ఇప్పుడు తాటికాయలకి అయితే వెళ్ళిపోతున్నాం.
మా village చూడండి అసలు ఎంత బాగుందో. అసలు పొలాల్లో ఈ క్లైమేట్ నిజంగా ఇక్కడ అంతా మస్తు ఎంజాయ్ చేస్తాము. కొంచెం వర్షం పడితే చేపలు నత్తలు. ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి, మంచి మంచి కుకింగ్ వీడియోస్ కూడా వస్తాయి, village cooking videos. Climate అయితే చాలా బాగుంది, లైట్గా మబ్బు పట్టింది అట్లా. అసలు చూడండి ఎన్ని తాడి చెట్లు ఉన్నాయో. ఇదిగోండి కనిపించే ఊరు అదే, ఊరు పక్కనే పొలాలు మొత్తం.
అసలు నిజం చెప్పాలంటే మనం కళ్ళతో చూస్తే రియల్గా చాలా బాగుంటుంది. మీకు వీడియోలు ఎలా కనిపిస్తుంది ఏమో కానీ రియల్గా మా village అయితే మాత్రం చాలా బాగుంటుంది అబ్బా. సరే, క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ప్రస్తుతానికి మనం ఇప్పుడు తాటికాయలకి అయితే వచ్చాము. ఈ కూల్ క్లైమేట్ కూల్ వెదర్లో చూపిస్తా మొత్తం ఫుల్ వీడియో అయితే చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. వీడియో మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ మేము కాయలకి వచ్చిన దగ్గర ఒక ఆయన బీర తోట వేసాడు. చూడండి ఎలా ఉందో. ఇలాగ అంత న్యాచురల్గా దొరుకుతుంది ఆర్గానిక్గా మా సైడు వెజిటేబుల్స్ కానీ ఏదైనా సరే. మొత్తం పల్లెటూరు కదా. ఒక్క కాయ అన్నా దొరుకుతుందేమోని చెప్పని ఎతుకుతున్నాం, మస్తు గాలిస్తున్నాం మనం పొదల్లోకి వచ్చి. పావులంటే ఏందో కూడా అసలు అర్థం కావట్లేదు, కానీ ఒక్క కాయ కూడా దొరకట్లేదు. లక్కీ ఈ రోజు మనకు ఒక్క కాయ దొరికినా సరే చాలా లక్కీ అనమాట. క్లైమేట్ వెదర్ చాలా కూల్గా ఉంది. ఒక్క కాయ కోసం ఆశపడ్డాను, అంటే ఒకటి నా ఆశ, తర్వాత మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిద్దామని చెప్పని చాలా ఆశ కలిగింది. కానీ ఒక్క కాయ కూడా దొరకట్లేదు అసలు. చూద్దాం, కనిపిస్తే ఓకే, కనిపించకపోతే అంతే, స్కిప్ చేసేద్దాం. ఇంకా ఇది వచ్చేలేకి తేగల పాత్ర. ఎక్కడైతే పాత్ర వేశారు, తేగలంటే మీకు ఐడియా ఉంది కదా, తాటికాయలు మనం వేస్తే తాటికాయలు వేసి ఇట్లా మట్టి కప్పేసేస్తే తేగలు వస్తాయి. అవి ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత వీటిని కూడా ఫుల్ వీడియో చేస్తాను. ఎగ్జాంపుల్ వచ్చేసరికి ఇవిగోండి, ఇవి ఇట్లా అయితే వేశారు. వచ్చిన తర్వాత తేగలు వచ్చిన తర్వాత ఫుల్ వీడియో చేద్దాం. ఒక్క కాయ కనిపించమ్మా ప్లీజ్ అమ్మా. నిజం చెప్పాలంటే లైఫ్లో ఫస్ట్ టైం అసలు ఆ తాటికాయ కోసం ఇప్పటి వరకు ఇంతగా ఎప్పుడు ఎతకలేదు. ఎప్పుడైనా సరే రావటం, తెంచేసుకోవడం, వెళ్ళిపోవడమే. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే ఎప్పుడు మా బామర్ది ఉండేవాడు ఆ చెట్లు ఎక్కడానికి, వాడు ఇప్పుడు లేడు, రాత్రి హైదరాబాద్ వెళ్ళాడు. వాళ్ళు లేపడం వల్ల మనం పడ్డా కాయలు ఉన్నాయేమని చూస్తున్నాము. వాడుంటే ఎక్కేవాడు పైకి, ఎగో చెట్లు ఎక్కి తీసేవాడు వాడు. ఇదిగోండి మళ్ళీ ఎక్కడ వేసారు పాత్ర, ఒకసారి ఇక్కడ చూపిస్తారు. ఇంకో సేమ్ మళ్ళీ ఇక్కడ వేసేసారు. ఈ కాయలు ఎలా వేస్తారంటే ఇదిగోండి ఇటు సైడు ఇట్లా పెడతారు, ఆటోమేటిక్గా భూమిలోకి తేగలు అయ్యే దిగిపోతాయి. మళ్ళీ ఇక్కడ వేసారు, మనకు ఒక్క తాటిగా దొరకలేదు అసలు. అన్ని కాయలు అయితే పాత్ర అయితే వేసేసినట్టున్నారు, ఒక్క కాయ లేదు. పైన అయితే ఉన్నాయి కానీ మనకి చెట్లు ఎక్కేదానికి అసలు రాదు. మా బామార్ది ఉంటే ఎక్కేవాడు మంచిగా. సో వాళ్ళు లేకపోవడం ఈరోజు ఎంత మిస్ అవుతుందో వాడిని నాకు అర్థమవుతుంది. ప్రస్తుతానికి మేము కాయలు అయితే ఎతుకుతున్నాము, అన్నీ అయిపోయినాయి కాబట్టి ఎక్కడ దొరకట్లేదు. ఉన్నాయి బట్ అవి పాడైపోయిన కాయలు ఉన్నాయి, పురుగులు వచ్చినాయి, పాడైపోయినది కనిపిస్తున్నాయి. ఒకసారి చూపిస్తా చూడండి మీకు ఎలాంటి కాయలు కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఇలా ఉన్న కాయలు అయితే కనిపిస్తున్నాయి, తర్వాత పురుగులు వచ్చిన కాయలు కనిపిస్తున్నాయి. చూద్దాం మనకి ఏదన్నా ఒకటే రెండు కాయలు దొరికినా కానీ మీకు ఒక మంచి వీడియో అయితే వస్తుంది. సో దానికోసమే ఆశ, ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది లక్కీగా, చూద్దాం ఒకసారి ఇది ఎలా ఉందనేది దీని కండిషన్.
సరే, ఫైనల్లీ మనకు ఒక కాయ అయితే దొరికింది. సో దీని కండిషన్ వచ్చేలకి స్మెల్ కూడా చాలా బాగుండే. ఇదిగో లోపల స్మెల్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది, చాలా బాగుంది అసలు. కానీ ఇది ఫ్రెష్గా కాదా చూద్దాం ఒకసారి. ఫ్రెష్ అయితేనే తిందాం, లేకుంటే వద్దు. కాయ అయితే చాలా ఫ్రెష్ ఉంది, చూద్దాం ఒకసారి మొత్తం చెక్ చేద్దాం. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఇందులో పురుగులు ఉన్నాయి. పురుగులున్న కాయ అయితే అసలు తినొద్దు. నిజం చెప్పాలంటే స్మెల్ చాలా బాగుంది, కానీ పురుగులు ఉన్నాయి కాయలో. పురుగులు కూడా చూపిస్తా, దగ్గర తీసుకా, దగ్గర తీసుకా. పురుగులు ఉన్నాయి ఇందులో. ఇట్లా ఉన్న కాయలు తినకూడదు. సారీ అండి, మీ అందరినీ డిసప్పాయింట్ చేసిన. తాటికాయలు అయితే దొరకలేదు, దొరికాయి కానీ ఒకటి పురుగులు బట్టి ఉండే కదా, మీకు కూడా చూపించాను అది. కానీ ఖచ్చితంగా ఒక లాంగ్ వీడియో అయితే చేస్తాను తాటికాయలకి. ఎవరో ఒకరిని తీసుకొచ్చి చెట్లు అయితే ఎక్కిచ్చేసి ఒక లాంగ్ వీడియో అయితే చేస్తాను మీకు. అవి మీరు ఎలా అంటే కాల్చి చేయమంటారా, లేకుంటే కుండలో పెట్టి బెల్లం వేసి చెక్కులు కాల్చి చేయమంటారా, అది మీరే కామెంట్లో చెప్పండి. ఒక లాంగ్ వీడియో అయితే చేసేద్దాం ఖచ్చితంగా. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, వీలైతే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరే చూశారు కదా, నిజంగా నేనైతే తాటికాయల కోసం ఇలా ఎప్పుడు తిరగలేదు. ఫస్ట్ టైం పొదలు పొదలు గుంపులు గుంపుల్లో కూడా వెళ్ళాను అనమాట. పాములున్నా ఏమున్నా అసలు ఇంకా మనం అది చెప్పలేనిది. సో అందరు కొంచెం డిసప్పాయింట్ అయితే మాత్రం I'm really sorry. కానీ నెక్స్ట్ మాత్రం ఖచ్చితంగా చేస్తాను, మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను. ఎవరో ఒకరు తీసుకొచ్చి ఎక్కించి మరీ ఫుల్ వీడియో చేసి ఛానల్ అప్లోడ్ చేస్తాం మీకోసం. ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. డిసప్పాయింట్ చేసినందుకు అందరినీ సారీ అనమాట. నెక్స్ట్ అయితే ఖచ్చితంగా పోస్ట్ చేద్దాం పెద్ద వీడియో, ఎందుకంటే మంచి వీడియోనే చేద్దాం. మీరైతే మిస్ చేసుకోవద్దు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెడీగా ఉండండి. మంచి మంచి వీడియోస్, మస్తు వీడియోస్ వస్తూ ఉంటాయి.